ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి తెలంగాణలో వరదల వల్ల 5,438 కోట్ల నష్టం వాటిల్లింది. రేవంత్ రెడ్డి గారు అయితే మనకి కేంద్ర మంత్రి గారికి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రాష్ట్రంలో వరద నష్టం తీవ్రంగా ఉందని, తక్షణ సాయంతో పాటు శాశ్వత పునరుద్ధరణ పనులకు తగిన నిధులు కేటాయించాలని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు అయితే తెలిపారన్నమాట. రాష్ట్రంలో వరదల వల్ల సుమారు 5,438 కోట్ల నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేశారు. ఎస్డిఆర్ఎఫ్ నిధులు విడుదల చేయడంలో మార్గదర్శకాలను అయితే సడలించాలని కోరారు. సచివాలయంలో కేంద్ర మంత్రికి వరద ప్రభావం నష్టాన్ని ముఖ్యమంత్రి అయితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారన్నమాట. ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి సాయం చేస్తారో telangana కూడా అదే స్థాయిలో చేయాలని, రెండు రాష్ట్రాలను ఒకే విధంగా చూడాలని చెప్పేసి కోరారు. పలు జిల్లాల్లో ఒక్కరోజే 40 సెంటీమీటర్ల వర్షం కురిసిందని, వరద ప్రభావిత జిల్లాల్లో పరిస్థితి దారుణంగా ఉందని సీఎం చెప్పారు. రహదారులు, ఇల్లు, ఫ్రిడ్జ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని, రాకపోకలు స్తంభించాయని చెప్పారన్నమాట. ప్రభావిత ప్రాంతాల్లో తీవ్ర పంట నష్టం జరిగిందని, పొలాలన్నీ కూడా రాళ్ళు, ఇసుక వేటలతో మేసి కూడా నిండిపోయాయని, తక్షణ సాయంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున బాధిత కుటుంబాలకు 10,000 పంపిణీ చేస్తున్నట్లు కేంద్ర మంత్రికి సీఎం చెప్పారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, మిగిలిన వారు అందరూ కూడా ఉన్నారన్నమాట. ఆల్రెడీ తెలంగాణకి దాదాపు 1,500 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అయితే మిగిలిన నిధులు కూడా విడుదల చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.